అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మనకి రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ కావాలా, లేదా తొందరలో భారతదేశం ఒక టెర్రరిస్ట్ రహిత దేశంగా మారాలా అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఢిల్లీలో జరిగిన హ్యుండై I twenty car బ్లాస్ట్లో దాదాపుగా పదమూడు నుంచి పదిహేను మంది వరకు చనిపోయారు. అలాగే ఇంకెంతోమంది గాయపడ్డారు అన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న డిస్కషన్లో ఈ బ్లాస్ట్కి సంబంధించిన కారకులు ఎవరైతే ఉన్నారో, అలాగే పాకిస్తాన్ తాలూకా ప్రభావం ఎంత ఉంది అంటే అక్కడున్న నిషేధిత లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ ఇలాంటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా, ఇవన్నీ డిస్కషన్ కింద జరుగుతున్నాయి. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి పాకిస్తాన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని తెలియాల్సిన అవసరం లేనే లేదు. మనం ముఖ్యంగా పోరాడుతుంది భారతదేశంలో ఉన్న టెర్రరిస్ట్ మైండ్ సెట్తో. దాన్ని మనం కూకటి వేలతో పెకిలిస్తే తప్పితే మనం ఈ ప్రమాదం నుంచి బయటపడలేం. సరే, మొదటగా మీరు మాకు వికసిత్ భారత్ కావాలి అనుకుంటే ఏంటి దాని అర్థం? అందరూ బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ భారతదేశాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ టెర్రరిస్ట్ దాడుల్లో దాడి చేయాలని దొరికిన వాళ్ళలో అందరూ డాక్టర్లే. వీళ్ళందరూ జమ్మూ కాశ్మీర్లో ఒక సబ్సిడీ ఇచ్చిన ఒక కాలేజీలో, లేదా ఫరీదాబాద్ ఉత్తరప్రదేశ్లో అల్ఫదా అన్న ఒక మెడికల్ కాలేజీలో వాటిలో చదువుకున్న డాక్టర్లు వీళ్ళందరూ. వీళ్ళందరూ ఇప్పుడు తీవ్రవాదులు, దీనికి కారణమైన వాళ్ళు. అంటే చదువు వల్ల, వికసిత్ భారత్ వల్ల కొంతమంది మైండ్ సెట్ని మనం మార్చలేము అని మనందరం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి, మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఒక వ్యక్తి లేదా ఒక వ్యవస్థ, ఒక కొంతమంది గుంపు హిందూ ప్రసాదాల్లో ఈ సైనైడ్ లాంటి ప్రయా పదార్థం, వీళ్ళు తయారు ఆముదం నుంచి తయారు చేస్తున్న రైజిన్ అనబడే పదార్థాన్ని సైనైడ్ రూపంలో హిందూ ప్రసాదాల్లో పెట్టి హిందువులందరినీ కొన్ని లక్షల మందిని చంపాలని ప్లాన్ చేశారు. ఈ మైండ్ సెట్ని ఎవ్వడూ మార్చలేడు. దానికి వికసిత్ భారత్ కాదు కదా, ఏ భారత్ ట్రై చేసినా వాళ్ళు ఎప్పటికీ ఇలానే ఉంటారు, వాళ్ళు మారరు అనడానికి ఇంతకన్నా క్లియర్ ఎగ్జాంపుల్ మరి ఇంకోటి అవసరం లేదు. ఇప్పుడు కూడా మనం కొన్ని పార్టీల గురించి, కొంతమంది వ్యక్తుల గురించి వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించి దీన్ని మెజారిటీ మైనారిటీ సమస్యగా చూడకుండా దీన్ని భారతదేశ సమస్యగా చూసి తీరాలి. ఇది మూడవ అతిపెద్ద విషయం. ఎప్పుడైతే మనం దీన్ని భారతదేశ సమస్యగా చూస్తామో, నాలుగవ పని మనం చేయాల్సింది ఏంటంటే పాకిస్తాన్ గురించి తర్వాత ఆలోచించు, ముందు భారతదేశంలో ఉన్న ఎలాంటి స్లీపర్ సెల్స్ కానీ, మద్రాసాలు కానీ, ట్రైనింగ్ సెంటర్లు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఉక్కు పాదం మోపాలి. ఇది అస్సలు కష్టమైన పని కానే కాదు. ఎందుకంటే మీరు చూస్తే మావోయిస్టులని అంతం చేయాలి అని చేసిన ప్లాన్లో ఆరు నెలల్లో దాని రిజల్ట్ వచ్చింది. ఈ పని మనం నిజంగా చిత్తశుద్ధితో చెయ్యాలి అని గవర్నమెంట్ అనుకుంటే ఆరు నెలల్లో అది జరిగి తీరుతుంది. నరేంద్ర మోడీ గారికి ఈ వీడియో ద్వారా మన విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇంకో పదేళ్ళు ప్రధానమంత్రి ఉంటారా, ఇరవై ఏళ్ళు ఉంటారా, జీవితాంతం అంటే మీకు దేవుడు ఆయువు ఇచ్చినంత వరకు ఉండండి, నష్టం లేదు. కానీ ఒక్క పని చేసి వెళ్ళిపోండి. మీరు కానీ ఇప్పుడు భారతదేశంలో ఉన్న వీళ్ళందరినీ, వీళ్ళ మైండ్ సెట్ని, వీళ్ళ నెట్వర్క్ని కానీ మీరు కానీ తీసేస్తే మీరు భారతదేశానికి ప్రపంచానికి ఏం చేసిన వారు అవుతారో నేను సింపుల్గా చెప్తాను. మీరు ఇప్పుడు ప్రధానంగా చూస్తున్నది ఎవరైతే హ్యాండ్లర్ చేస్తున్నారో వాళ్ళని. హ్యాండ్లర్లు పోతే హ్యాండ్లర్లకి పనిచ్చిన నెట్వర్క్ వాళ్ళు మొదట నెట్వర్క్ ఇచ్చిన వాళ్ళు పోతారు. ఆ తర్వాత వీళ్ళకి ఫండ్ చేస్తున్న డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు పోతారు. అక్కడి నుంచి ఎవరైతే సంస్థలు, నిషేధిత సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ పోతారు. ఎవరైతే రాజకీయ నాయకులు లేదా యూట్యూబర్లు వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ మరలా భారతదేశంలో తలెత్తుకోలేకుండా కుక్కిన పేనుల్లో పడి ఉంటారు, లేదా ఎక్కడ ఏమోలో జర్మనీలో వెళ్ళి చేస్తారు. నష్టమేమి లేదు. కానీ మీరు మాకు వికసిత్ భారత్ కన్నా ఒక టెర్రరిస్ట్ ఫ్రీ దేశం ఇచ్చారు అన్న గర్వంతో మేమందరం చరిత్ర ఉన్నంత వరకు మిమ్మల్ని గుర్తుంచుకుంటాం. యోగి ఆదిత్యనాథ్ గారు ఈ పని ఆల్రెడీ ఉత్తరప్రదేశ్లో చేస్తున్నారు, రాబోయే రోజుల్లో చేస్తారు కూడా. అదే పని నరేంద్ర మోడీ గారు ఎందుకు చేయరు? ఓట్ల కోసం ఇంకా ఎన్నాళ్ళు మనం కొంతమంది మీద ఉక్కుపాదం మోపకుండా వాళ్ళని ప్రపంచం ఏదో అనుకుంటుంది, లేదా ఓట్లు ఏమైనా అనుకుంటారు, లేదా ప్రపంచంలో అమెరికా ఏమైనా అనుకుంటుంది. పోరాడుతున్నది, నష్టపోతున్నది భారతీయులు. వేరే వాడు ఏమనుకుంటాడో, మిగతా దేశాల ఇంట్రెస్ట్ ఏంటో మర్చిపోయి ఎప్పుడైతే మన దేశం మన ఇంట్రెస్ట్ కోసం మీరు ఒక్క పని చేసి పెడతారో మీరు భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.